నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఈరోజైతే చింత చిగురు కొన్నాను. ఈ చింత చిగురు ఎందుకు కొన్నానో, ఎంత కొన్నానో, ఎలా కొన్నానో అన్నీ వివరంగా చెబుతాను. దీనివల్ల ప్రయోజనాలు ఏంటో. మరి ఇది ఇప్పుడు లభిస్తుంది కదా మనకి. మరి లభించినప్పుడు కూడా అదేనండి, ఇప్పుడు వస్తుంది కదా, మరి చింత చిగురు రాదు. ఆ టైంలో కూడా వాడుకోవాలంటే చింత చిగురు మనకి నిల్వ చేసుకునే పద్ధతి ఎలానా అనేది 4 రకాలుగా నిల్వ చేస్తాను. ఎలానా అనేది మీకు చూపిస్తాను, నేను చూపిస్తూ చేస్తాను. అందుకే ఇంత చింతకూర కొనటం జరిగింది. మరి ఇప్పుడు ఎండలో అయిపోయి, ఎండలో ఉంటాయి, ఎండలో కూడా సినుకులు పడతాయి, వర్షం వస్తుంది కదా, అప్పుడు మాత్రమే సిగురుస్తుంది. ఆ చింతకూర మాత్రమే మనకి రుచికి రుచి ఉంటుంది, పురుగు పుట్ట ఉండదనమాట. మళ్ళా బాగా అయిపోయిన తర్వాత చింత చిగురు కాలం అయిపోయినా కూడా వర్షం వస్తూ చిగురుతుంది కదా, అది పులప ఉండదు, పురుగు అనేది వస్తుంది అనమాట. ఇది కూడా మనం గమనించుకోవాలి. ఎప్పుడు ఎండాకాలంలో లభించే చింత చిగురు మాత్రమే రుచికి రుచి ఉంటుంది, పులపకు పులప ఉంటుంది, మనకి మంచిది కూడాను. అంటే మనకి ఎండాకాలం వచ్చింది, చింత చిగురు వచ్చి మొదలయ్యింది అనుకోండి, ఎంత రేట్ అయినా కూడా తెచ్చేసుకుని చక్కగా నాన్ వెజ్జా వెజ్జా ఎలాగైతేనో చింత చిగురు అనేది వండేసుకుంటాం కదా. ఏముంది, కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చిని కొంచెం వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసి కొంచెం ఈ చింత చిగురు మెత్తగా నలిపేసి వేసేసి వండేసుకుంటే అమృతంలాగా అన్నం తినేయచ్చండి. అంత బాగుంటుంది చింతకూర అంటే. చింతకూర లభించిన నాళ్ళు కూడా ఏదో రకంగా వండుకు తింటాం. తర్వాత కూడా వండుకుని తినాలంటే దీన్ని ఏం చేయాలి అయితే, ఇది కేజీన్నర అండి, కేజీన్నర చింత చిగురుది. అంత లేత ఆకు, ఎవరు తెలిసిన వాళ్ళు తెచ్చింది, ఆవిడ ఎవరు అనేది చెబుతాను. అందుకు ఇలా తను తెత్తది కాబట్టి తన దగ్గర తీసుకుంటాను. ఆవిడకైతే కొంచెం హెల్త్ పరంగా బాగోక రావట్లేదు, కనపట్టలేదు, ఎలాగా ఎవరికి చెప్పను ఎవరికి చెప్పను అనుకుంటున్నాను. ఎతకపోయిన తీగంటండి కాళ్ళకు తగిలిందంట. అలాగా వచ్చింది. అమ్మ అమ్మ అని పిలుస్తుంది. అబ్బా అని పరిగెట్టుకుని వెళ్ళాను. కుక్క అయితే రానివ్వదు. వెళ్ళి లోపలికి తీసుకొచ్చాను. అమ్మ చింత చిగురు మీరు తీసేసుకుంటారని తెచ్చాను అంది. తనని చింతకూర లక్ష్మి అంటారు. చింతకూర చెట్టెక్కి మరీ కోసేస్తుందండి తను, కోసి పట్టుకొచ్చి అమ్ముతుంది అనమాట. అందుకు చింతకూర లక్ష్మి అంటారు, తన పేరు లక్ష్మి. అయితే కొన్ని రోజులు నాకు ఇంట్లో కొంచెం సర్వెంట్గాను ఉంది. తర్వాత అంతకుముందు తర్వాత నాకు ఆ వ్యక్తి బాగా తెలుసు, బాగా నచ్చిన మనిషి, నిజాయితీ మనిషి, నిక్కర్షైన మనిషి. 10 రూపాయలు పట్టుకెళ్తే పట్టుకొచ్చి ఇచ్చే వరకు నిద్రపోన మనిషి, అంత గొప్ప వ్యక్తి. అలాగా అదే అంటాను. అలాంటి ఆవిడ కాళ్ళు మొక్కునా కూడా జ్ఞానం రాదు, పట్టుకెళ్ళి ఇలాగా ఇవ్వటానికి బాధ పెడతారని ఆవిడ ఉదాహరణ ఎంతోమందికి చెబుతాను నేను. అంటే అలాగా బాధపడుతూ తను నాలుగిళ్లలో పని చేసుకుంటూ అంత నిజాయితీగా బతుకుతుందంటే నిజంగా చెయ్యెత్తి దండం పెట్టాలి. అందుకే ఆవిడ గురించి కూడా చెబుతున్నాను నేను.
చింతకూర గురించి చెబుతూ ఆవిడ గురించి చెబుతున్నాను అనుకోవద్దు. ఎందుకంటే ఈ చింతకూర అమ్ముతుందంటే తన వెనకాలండే ఒక తన విధానం నాకు తెలుసు కాబట్టి మీకు చెప్పాలని. చక్కగా లేత చిగురు కోసుకొస్తుంది, ఇందులో ముదరాకులు అనేవి ఉండవు. ఇది 4 రకాలుగా నేను చేస్తాను నిలవించుకునే విధానం. మనకి చింతకూర ఇంకా లభించదు, అయిపోయింది టైము అన్నప్పుడు మనం వండుకోవచ్చు. లేదు మన పిల్లలు ఉన్నారు కదా వాళ్ళకి పంపించాలి అంటే కూడా పంపించవచ్చు. మా పిల్లలకి అలా చేసి నేను పిల్లల పెళ్ళిళ్ళు అయినప్పటి నుంచి ఇస్తూనే ఉన్నానండి చేసి. అయితే ఇది ఎలా చేస్తాను అనుకుంటున్నారు కదా, ఈ చింతకూర తీసుకొచ్చింది ఇప్పుడు పట్టుకెళ్ళి నేను చక్కగా ఎండలో వేసేసి వచ్చేస్తాను. ఏమీ అంత కష్టం కాదు, సాయంకాలం ఎండిపోతుంది. ఇప్పుడు ఎండ బాగానే ఉంది కదా, ఎండిపోతుంది. ఎండిన తర్వాత చక్కగా పొడించేసేస్తాం. నలిపేసామనుకోండి కాళ్ళు ఉండిపోతాయి, తర్వాత కాళ్ళు ఉండిపోతాయి, ముదరాకులు ఉండిపోతాయి. చక్కగా మనకి లేతాకు అనేది ఎండిపోయి పిండి అయిపోద్ది అనమాట. అది మీకు ఆ విధానం కూడా నలిపి చూపిస్తాను మీకు. ఇదైతే ఎండలో పెడతాను కాంత, ఇది మరి కేజీన్నర కదా. అయితే మళ్ళీ కొంచెం ఏం చేస్తాను అనుకుంటున్నారో, శుభ్రంగా ఇందులో కాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో అక్కడక్కడ చూసేసి వేరేసి చక్కగా ఇంత అంటే చింతకూరకు సరిపడగా ఉప్పేసి రోట్లో కుమ్ముతాను. కుమ్మేసి అదేమోని బిళ్ళల బిళ్ళలుగా చేసి మనం ఎండలో పెట్టామనుకోండి. ఇప్పుడు ఇంత చింతకూర కూర వండుకుంటాం కదా, అంత చింతకూర మనం ఉప్పేసి కుమ్మితే ఇంత ముద్ద అవుతుంది. ఆ ముద్ద బిళ్ళ చేసేసుకోవాలి. ఆ ఒక బిళ్ళ వేసుకుంటే కూర అయిపోతుంది అనమాట. అలాగా బిళ్ళలు చేసి ఎండలో పెడతాను. అర్థమైంది కదా. చింత చిగురు చక్కగా మనం కూరకు సరిపడా చింత చిగురు, ఇంత చిగురు అనుకోండి, ఇందులో ఇది కూర ఒక కూర అవుతుంది కదా, ఇందులో సరిపడి ఉప్పేసి రోట్లో కుమ్మేసి ముద్దలాగా వస్తుంది. ఆ ముద్ద బిళ్ళలు చేసి పెడతాం. లేదు అంత కాదండి, చిన్నయే గమ్ము నిండిపోవాలనుకుంటే చిన్న చిన్నవి చేసుకున్నాం అనుకో, 2 బిళ్ళలు వేసుకుంటే కూర అయిపోతుందని ఒక లెక్క మనకు ఉజ్జాయింపు తెలుస్తుంది అనమాట. అలాగా బిళ్ళలు చేసి పెడతాను. అది ఆ బిళ్ళ విడగొట్టి కూర వండుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే, మనకి ఇప్పుడు తాజాగా ఉన్న కూర ఎలా వండుకుంటామో అలాగే ఉంటుందండి. కలర్ అలా వచ్చేస్తుంది, రుచి కూడా అలానే వచ్చేస్తుంది. మరి ఎండబెట్టి పొడిని చేస్తాను అంటున్నాను కదా, అది ఎండిన స్మెల్ వచ్చి ఆ రుచి ఇంకా బాగుంటుంది. ఇక్కడికి రెండు చెప్పేశాను. ఇంకోటి మరి ఇది చింత చిగురు చక్కగా మనకి ఒక గ్రేవీలాగా గుజ్జులాగా తయారు చేస్తానన్నమాట. ఉప్పేసి మగ్గించేస్తాను. మగ్గించేసింది చక్కగా మిక్సీ పట్టామనుకోండి, అది ఒక పచ్చడి పేస్ట్ లాగా తయారవుతుంది. అందులో ఉప్పు పులుపే ఉంటుంది. అది కూడా ఒక స్పూన్ వేసుకుంటే పప్పులు అయ్యి మంచి రుచి వస్తుంది అనమాట. అది కూడా అంటే ఎప్పుడు ఈ పులపలో కొంచెం ఉప్పు వేసుకుని ఉంచుకుంటే ఎన్ని రోజులైనా అలానే ఉంటుందండి, అలానే ఉంటుంది, ఏమీ పాడవదు. పులప వస్తువు పాడవదు. మనకి ఫ్రిడ్జ్ అనే సౌకర్యం ఉంది కాబట్టి అందులో కూడా పెట్టుకోవచ్చు.
అక్కడికి అలాగా 3 చెప్పాను కదా మీకు. మరి నాలుగోది ఎలా చేస్తానో అనుకుంటున్నారు కదా. నాలుగోది చక్కగా ఇది ఉప్పేసి, మనం దేంట్లో అయినా కూడా ఉప్పు వేయాలి. చాలామంది ఉప్పేసి ఇది ఇలా ఇలా నలుపుతున్నారండి. నలపటం వల్ల పసర స్మెల్ వస్తుంది, పసర వాసన వస్తుంది. నలపకూడదు, అది దంచాలి. దంచితే చక్కగా ఎలా అంటే మనకి డొక్క పొట్టు ఉంటుంది కదా, రంపం పొట్టు అలా వస్తుంది. ఆ దంచిన తర్వాత పుల్లలు అనేవి వస్తాయి. అది చక్కగా ఒక సీసాలో పెట్టేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, అది ముందుగా వాడేసుకోవచ్చు. మనం పేస్ట్ల గ్రేవీలా చేసుకున్నాం కదా, అది తర్వాత వాడుకోవచ్చు. బిళ్ళలు అంటారా, మరి ఎండబెట్టిన పొడవు అంటారా, ఎప్పుడు వాడుకున్నా సరే మళ్ళా సంవత్సరం వచ్చేసిందా ఉండిపోయినా ఏమి అవ్వవు, అలాగా ఉంటాయి. ఈ ముందు వాడేసుకుని అవి తర్వాత వాడుకోవచ్చు. అలా 4 రకాలుగా చేస్తాను. ఎలాగన్నా ఒకటే కానంటే నిల్వ చేసుకోవటం ఇన్ని రకాలు చేసుకోవచ్చు అని మీకు చెప్పటం కోసం చేస్తాను అంటున్నాను. ఒక రకంగా చేసుకుని కూడా ఉంచుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ ఎక్కువగా ఇది ఎండలో వేసేస్తానండి. ఎండిపోతుంది కదా, తెచ్చేసుకుంటాను. చక్కగా కూర్చొని నలిపేస్తాను. నలిపితే మనకి టీ పొడి ఉంటుంది కదా, టీ పెట్టుకుంటాం టీ పొడి, ఆ టీ పొడి మాదిరి వచ్చేస్తుంది. చక్కగా నేను అది ఉంటుందండి, వడవేసుకునే బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టలో నుంచి ఇలా అనేటప్పటికి ముదరాకులు పుల్లలో ఉండిపోతాయి. అలా పొట్టులా ఉంటుంది. అది ఎంతో వేసుకోకూడదు సుమండి, ఎండితే కదా, ఇంత ఆకు ఎండితే అంత అయింది కదా, ఒక్క 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అలా చేసి మా పిల్లలకి ఇస్తాను. మా కోడలు అయ్యి చాలా సరదా పడతారన్నమాట, ఇంత బాగా ఇలా చేస్తారు మీరు అని. అది ఆ చింత చిగురు పొడుము గురించి ఎంతో ఇదైపోతారండి మా పిల్లలు, ఆడపిల్లలు కానీ కోడలాళ్ళు కానీ. వాళ్ళు తక్కువే, కోడళ్ళకి పట్టుకెళ్ళడం మర్చిపోతుంది, ఎప్పుడైనా ఇస్తాను బాబుకి ఇష్టమని. ఆడపిల్లలు పట్టుకెళ్తారు, తెలిసిన వారికి ఎవరికన్నా కొంచెం ఇస్తాను. ఇది చాలా శ్రమతో కూడింది. మరి కొంచెం ఇచ్చేమంటే 4 కూరలు వండుకోవచ్చు వాళ్ళు అలాగా. సరే అలా చేస్తాను. చేసిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను చేసే విధానం. ప్రతి ఒక్క వీడియో పెడతాను, చూడండి. చూస్తేనే కదా తెలుస్తుంది. అందరి వీడియోలు చూసినట్టు నా వీడియో కూడా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ ఆదర అభిమానాలు నా పైన ఉంచుతారని ఆశపడుతూ వీడియోలు చేస్తూనే ఉంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.